ప్రధానమంత్రి తెలుగు తెలుగు రాష్ట్రాల నుంచి ఉన్నత ఉన్న ఉన్నత స్థాయికి ఎదిగిన రాజకీయ మేరునగ ధీరులు శ్రీ పివి నరసింహారావు గారికి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం లెజిస్లేచర్ పార్టీ తరఫున. ముఖ్యమంత్రి గారు సభలో చదివి వినిపించారు, కానీ కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలను చెప్ప చెప్పడానికి తన మనసు ఒప్పలేదు. పెద్ద మనసుతో కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలను తెలియజెప్తే బాగుండేది. ఇంకా సంకుచిత భావంతో వ్యవహరిస్తున్నందుకు చాలా బాధాకరం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పివి నరసింహారావు గారు బతుకున్నన్ని రోజులు వారిని రకరకాలుగా అవమానపరిచింది. కనీసం వారి శవాన్ని ఏఐసిసి పార్టీ కార్యాలయంలోకి అనుమతించలేదు. శవ దహనాన్ని ఢిల్లీలో జరిపించకుండా హైదరాబాద్కు తరలించింది. హైదరాబాద్లో కూడా దహన ఏర్పాట్లు పూర్తి స్థాయిలో జరగలేదు. ఇప్పుడు వచ్చి మా పార్టీకి చెందిన నేత అని చెప్పుకోవడానికి వారికి మాటలు వస్తున్నాయి, కానీ గతంలో వారు చేసింది కూడా ప్రజలందరికీ గుర్తుండే ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా తెలుగు రాష్ట్రాలకు చెందిన పివి నరసింహారావు గారు భారతరత్నగా ఎదిగినందుకు, భారతరత్నగా వారికి బిరుదును కేంద్ర ప్రభుత్వం ప్రదానం చేసినందుకు, వారికి ప్రకటించినందుకు కేంద్ర ప్రభుత్వానికి, మోదీజీ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు శంకరన్న గారు మాట్లాడి.
సభలో కేఆర్ఎంబి విషయం మీద టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు రెండు పార్టీలు కూడా వాళ్ళు చేసినటువంటి తప్పును కప్పిపుచ్చుకునే విధంగా కేఆర్ఎంబిలో మా పాత్ర లేదంటే మా పాత్ర లేదనే విధంగా పరస్పర ఆరోపణలు చేసుకునే ప్రయత్నం చేసింది. రెండు వేల పద్నాలుగులో ఏపీ రీఆర్గనైజేషన్ ముసాయిదాలో ఆ రోజే కేఆర్ఎంబి అనే దాన్ని ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ కొరకు మేమే పోరాటం చేసినామని దగ్గరుండి అన్ని విషయాల్ని బిల్లులో పొందుపరిచినామని చెప్పినటువంటి కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ, ఆ రెండు పార్టీలే కేఆర్ఎంబి సృష్టికర్తలు. గతంలో కేటాయించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నికర జలాలు బచావత్ అవార్డులు కానీ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి ఆర్డర్లను కానీ ముట్టుకోకుండా తెలంగాణ రాష్ట్రానికి మిగులు జలాలు పంపిణీ చేయాలని రెండు వేల పద్నాలుగులో ఏపీ రీఆర్గనైజేషన్ ముసాయిదా బిల్లులో పెట్టినటువంటి విషయాన్ని ఆ రోజు కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలు ఈ బిల్లులో ఏం పెడుతున్నదన్న విషయాన్ని కూడా వాళ్ళకు సోయి లేకుండా ఆ రోజు గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేశారు. జరిగినటువంటి తప్పుని, గతంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి తప్పుని ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో క్యాబినెట్ తీర్మానం చేసి గతంలో ఏపీ రీఆర్గనైజేషన్ బిల్లులో నికర జలాల కేటాయింపు విషయంలో ఏదైతే విషయాన్ని పొందుపరిచిండ్రో దానివల్ల తెలంగాణ రాష్ట్రానికి తీరని అన్యాయం జరుగుతుంది కాబట్టి కొత్తగా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు ప్రాజెక్టుల వారీగా కేటాయింపులు చేసి తెలంగాణకు న్యాయం చేయాల్సిందిగా కేంద్ర క్యాబినెట్ ఆమోదించి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు డైరెక్షన్ ఇచ్చింది. ఆ విషయాన్ని సభలో ఇటు ప్రభుత్వం కానీ మిగతా ప్రతిపక్ష సభ్యులు కానీ నరేంద్ర మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలపాల్సింది పోయి రాజకీయ విమర్శలు చేసే ప్రయత్నం చేసిండ్రు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి తప్పు వల్ల బీఆర్ఎస్ పార్టీ కళ్ళు మూసుకోపోవడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగేటటువంటి పరిస్థితి వచ్చింది. జరిగినటువంటి తప్పును ఈరోజు భారతీయ జనతా పార్టీ సరిదిద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నది. తప్పును సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలపాల్సింది పోయి రాజకీయ విమర్శలు చేసే విషయం వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ విషయాన్ని మేము భారతీయ జనతా పార్టీ లెజిస్లేటివ్ పార్టీ పూర్తిగా ఆ విషయాన్ని ఖండించింది.